Telangana Times Newsకి స్వాగతం. హైదరాబాద్ Jubilee hills పరిధిలో నెల రోజుల నుండి నువ్వా నేనా అన్నట్లు హోరాహోరీగా సాగిన Jubilee hills ఉప ఎన్నికల పోలింగ్ ఈరోజు ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైంది. అదే మాదిరిగా సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ముగ్గురు ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు 58 మంది బరిలో నిలిచారు. నియోజకవర్గం పరిధిలో 4 లక్షలకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ పలు కేంద్రాల్లో చాలా మందకోడిగా సాగింది. ఇప్పుడే సుమారు అంటే ఒక 11:30 నుంచి ఈ యొక్క పోలింగ్ స్పీడ్ అందుకుంది. ఈ సందర్భంగా ఈరోజు ఉదయం ఓటు హక్కును వినియోగించుకున్నారు బీఆర్ఎస్ అభ్యర్థిని Maganti Sunitha Gopinath. Yellareddyguda Sri Krishnadevaraya welfare centre booth number 209లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు మాగంటి సునీత గోపీనాథ్. Jubilee hills ఉప ఎన్నిక సందర్భంగా వెంగళరావు నగర్ డివిజన్ బూత్ నెంబర్ 205 జవహర్ నగర్లో ఓటర్లకు డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికారు లోకల్ కాంగ్రెస్ నాయకుడు. ఇతన్ని పట్టుకొని అధికారులకు అప్పచెప్పారు బీఆర్ఎస్ నాయకులు. రూల్స్ అతిక్రమిస్తున్న కాంగ్రెస్ నేతలపై ఫిర్యాదు చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఎన్నికలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో 144 సెక్షన్ ఉన్నప్పటికీ రహమత్ నగర్లో పర్యటిస్తున్నారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ శంకర్ నాయకులు. వీరు ఇలా పర్యటిస్తున్న అధికారులు లైట్ తీసుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు మండిపడుతున్నారు.
వాళ్ళు వచ్చినాక మీరు ఏం ప్రొడక్షన్ అన్న? వాళ్ళు వస్తున్నారు పైకి, మీరు ఏం ప్రొడక్షన్? ఎందుకు మేము ఎవరిని
ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. ఏంటి రౌడీ దానికి సపోర్ట్ చేస్తారా? ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగేనా చేసేది? అంత భయం ఎందుకమ్మా? జెన్యున్ గా ఉండండి, వాళ్ళకి చేయొద్దు మాకు చేయొద్దు. జనాలు ఎంత భయపడుతున్నారు. బోరుబండ మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ షీటర్. ఆ రౌడీ షీటర్ చావు కారణమైన బాబా కూడా అదే కదా, తన వల్లనే కదా. అట్లాంటి వాడిని హౌస్ అరెస్ట్ చేయకుండా బయటకు వదులుతారా? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, మేము సపోర్ట్ ఉంటామని. ఇప్పుడు సపోర్ట్ చేసే కదా అట్లా చేసింది. ఆ రౌడీ షీటర్ని సపోర్ట్ చేసి కార్యకర్తలను కొట్టించి టేబుల్స్ తీసి ఇసిరేసి అట్లా కొట్టుకుంటారు ఎవరన్నా? లేడీస్ని బెదిరించి.
ఆశా వర్కర్లు ఓటు అయిపోతే మిమ్మల్ని తీసేస్తాము. ఏందండి ఇదన్నీ? ఒక రౌడీయిజం తయారైంది ఆ సిటీలో. కాకముందే రౌడీ స్టార్ట్ అయింది, ఇక అయినాక ఎట్లా ఉంటది? 13వ తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో. 14వ తారీఖు తర్వాత చూసుకుందాం.